Hello everyone, నేను మీ నందిత, డైటీషియన్. ఈరోజు మనము డయాబెటిక్ గురించి తెలుసుకుందాం. అసలు డయాబెటిక్ అంటే ఏంటి, డయాబెటిక్ ఇంతమంది పీపుల్ ఎందుకు డయాబెటీస్తో సఫర్ అవుతున్నారో అయితే మనం చూద్దాం. డయాబెటిక్ అనేది వరల్డ్ వైడ్ ప్రతి ఒక్కరిని అంటే చాలా చాలా వరకు అంటే పాపులేషన్లో 60 to 70% people డయాబెటీస్తో సఫర్ అవుతున్నారు. డయాబెటీస్ అనేది మెటబాలిక్ డిసార్డర్. డయాబెటీస్ అనేది according to World Health Organization WHO, according to World Health Organization by 2050 more than 1.3 billion people suffer అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఒకసారి మనం ఆలోచిద్దాం, ఈ డయాబెటీస్ అనేది world wide irrespective of age ఎంతమంది సఫర్ అవుతున్నారో చూద్దాం. మెయిన్ మనకి డయాబెటీస్ మనము ఈ రోజుల్లో ఎక్కువగా సఫర్ అవడానికి మెయిన్ కారణం lifestyle changes, metabolic disorders and దీంతో పాటు మనం ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ సరిగా లేకపోవడం అండ్ స్ట్రెస్ లెవెల్స్, ఇవన్నీ మెయిన్ రీజన్ అని చెప్పొచ్చు ఈ జనరేషన్లో డయాబెటీస్తో సఫర్ అవడానికి. మనము మన ఇండియాలోనే మాట్లాడుకుంటే మిడిల్ ఏజ్ గ్రూప్ నుంచి ఓల్డ్ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువగా డయాబెటీస్తో సఫర్ అవుతున్నారు. సో ఈ డయాబెటీస్ అనేది ఎందుకు వస్తుంది? ఆల్రెడీ మనం చెప్పుకున్నట్టు life style changes and genes, మన పేరెంట్స్కి ఎవరికి ఉన్నా సరే మనకి డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రెజెంట్ అయితే ఇప్పుడైతే మనము ఈ డయాబెటీస్ ఎన్ని టైప్స్ అయితే చూద్దాం. మెయిన్గా అయితే డయాబెటీస్ 3 టైప్స్ ఉంటుంది. Type 1 diabetes, type 2 diabetes and gestational diabetes. Gestational diabetes అనేది డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ టైంలో వస్తుంది. కొంతమందికి అంటే డ్యూరింగ్ ట్రైమిస్టర్ వైజ్ అనేది ఉంటుంది ఇది. కొంతమందికి డెలివరీ అయినాక ఈ జెస్టేషనల్ డయాబెటీస్ నార్మల్ అవుతుంది. కొంతమందికి థర్డ్ ట్రైమిస్టర్లో అలా వచ్చిన వాళ్ళకి తగ్గడం కొద్దిగా కష్టం అవుతుంది. టైప్ 1 డయాబెటీస్ అనేది బిలో ఏజ్ ఆఫ్ 18 years కిడ్స్కి అనేది ఎక్కువగా వస్తుంది. టైప్ 2 డయాబెటీస్ అనేది అడల్ట్ ఏజ్ గ్రూప్కి వస్తుంది. ఇప్పుడు మనము టైప్ 2 డయాబెటీస్ గురించి డిస్కస్ చేద్దాం. టైప్ 2 డయాబెటీస్ ఎందుకు వస్తుంది? మన బాడీలో ప్యాంక్రియాస్ ఇన్సఫిషియంట్ ఇన్సులిన్ని ప్రొడ్యూస్ చేయడం వలన మనకి టైప్ 2 డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. ఈ టైప్ 2 డయాబెటీస్తో ఇప్పట్లో అయితే more than 50% of the population India ఎక్కువగా సఫర్ అవుతున్నారు. దానికి గల మెయిన్ రీజన్స్ ఆల్రెడీ నేను చెప్పినట్టు lifestyle changes, lack of exercise, stress, నిద్ర సరిగా లేకపోవడం అండ్ మనం తీసుకున్న ఫుడ్ అనేది కరెక్ట్గా లేకపోవడం. ఇప్పుడు మనకి షుగర్ లెవెల్స్ ఎలా స్పైక్ అవుతాయో చూద్దాం. గ్లూకోజ్ లెవెల్స్ అనేటివి నేచురల్గా మనం వన్స్ పర్సన్ అనేది డయాబెటిక్తో ఎఫెక్ట్ అయిన తర్వాత మనం ఆ గ్లూకోజ్ లెవెల్స్ అబ్నార్మాలిటీ నుంచి నార్మల్ని న్యూట్రలైజ్ చేయడానికి, గ్లూకోజ్ లెవెల్స్ స్పైక్ అవ్వకుండా ఉండడానికి మనము తీసుకునే ఫుడ్ అనేది మెయిన్ రోల్.
ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్ని బట్టే గ్లూకోజ్ లెవెల్స్ స్పైక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనం తీసుకునే ఫుడ్లో మనం ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నామో అది కూడా చూసుకోవాలి. సో ఇప్పుడు మనం తీసుకునే కార్బోహైడ్రేట్స్ ఎన్ని టైప్స్ ఉంటాయో చూద్దాం. మెయిన్గా కార్బోహైడ్రేట్ అంటే 2 types, simple carbohydrates and complex carbohydrates. Simple carbohydrates అంటే మనకు మైదా, రిఫైన్డ్ ఫుడ్ ఏది తీసుకున్నా ఇవన్నీ సింపుల్ కార్బోహైడ్రేట్స్. ఇవి మనం తీసుకునే ఫుడ్లో ఎక్సెస్ అమౌంట్ తీసుకోవడం వలన, ఎక్కువగా తీసుకోవడం వలన మన బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ ఈజీగా స్పైక్ అవుతాయి. And second one is complex carbohydrates. Complex carbohydrates అనేది మనకి హోల్ గ్రెయిన్స్ కిందకు వస్తాయి. సో పొట్టుతో ఉంటుందన్నమాట. ఈ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకోవడం వలన అండ్ మన డైలీ రొటీన్లో మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వలన గ్లూకోజ్ లెవెల్స్ స్పైక్ అవ్వవు. అండ్ ఎందుకంటే మన బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ స్లోగా రిలీజ్ అవుతాయి కాబట్టి, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ స్లోగా రిలీజ్ చేస్తాయి కాబట్టి గ్లూకోజ్ లెవెల్స్ అనేది మనం న్యూట్రల్గా మెయింటైన్ చేయొచ్చు. అండ్ ఎక్సెస్ అమౌంట్ కాకుండా, అంటే స్పైక్ అవ్వకుండా మెయిన్ కంట్రోల్ చేసుకోవడానికి మనకి కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆల్రెడీ నేను చెప్పినట్టు సింపుల్ కార్బోహైడ్రేట్స్ డయాబెటీస్ ఉన్న వాళ్ళు కంప్లీట్గా అవాయిడ్ చేయడం మంచిది. And instead of simple carbohydrates we have to include complex carbohydrates. Complex carbohydrates అంటే మనకి హోల్ గ్రెయిన్స్ అంటే తృణధాన్యాలు కానివ్వండి, millets, any whole grain foods ఇలాంటివి మనం ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోవాలి. ఇలాంటివి ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల దానికి మనకి గట్ని ఇంప్రూవ్ చేసే మంచి ఫైబరు ఉంటుంది. అండ్ గ్లూకోజ్ లెవెల్స్ని స్పైక్ నార్మల్గా న్యూట్రలైజ్ చేయడానికి మనకి కావాల్సిన ఫైబర్ అండ్ అన్నీ ఉంటాయి, ఫైబర్ అనేది ఉంటుంది. కాబట్టి కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అనేది డయాబెటీస్తో సఫర్ అవుతున్న వాళ్ళు కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అనేటివి తీసుకోవాలి. కాబట్టి మనము సింపుల్ రైస్ కన్నా సింగిల్ పాలిష్డ్ రైస్ కానివ్వండి, ఇప్పుడు డయాబెటిక్ రైస్ అని ఒక వేరియంట్ కూడా వచ్చింది. సో అది కూడా మనము ట్రై చేయొచ్చు. దీంతో పాటు మనకి హోల్ గ్రైన్స్, మిల్లెట్స్ కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఎక్కువ తీసుకోవడం వలన మన బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ అనేటివి మనం నేచురల్గా కంట్రోల్ చేయొచ్చు. దీంతో పాటు వెజిటేబుల్స్లో మనకి కావాల్సినంత ఫైబర్ అనేది ఉంటుంది. సో మనం తీసుకునే ఫుడ్లో ప్రతి ఒక్క మీల్లో అట్లీస్ట్ వెజిటేబుల్స్ అనేది ఇంక్లూడ్ చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అనేది ఇంక్లూడ్ చేసుకోవడం వలన మన బాడీలో మనం గ్లూకోజ్ లెవెల్స్ని నేచురల్గా కంట్రోల్ చేయొచ్చు. సో ఆల్రెడీ నేను చెప్పినట్టు టైప్ 2 డయాబెటీస్ని కంట్రోల్ చేయడానికి మనం తీసుకునే ఫుడ్లో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటే మనము millets, whole grains and green leafy vegetables ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకోవచ్చు గ్లూకోజ్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి. దీంతో పాటు physical exercise is very important. Any type of physical exercise, morning walking కావచ్చు, ఈవినింగ్ వాకింగ్ కావచ్చు, మనము మన డైలీ రొటీన్లో ఇంక్లూడ్ చేసుకోవడం వలన చాలా బెనిఫిట్. అంటే గ్లూకోజ్ లెవెల్స్ని, ఇన్సులిన్ రెసిస్టెన్స్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. దీంతో పాటు వెయిట్ మేనేజ్మెంట్, ఎక్కువగా ఎవరైతే ఒబేస్తో ఉండవలసిన దానికన్నా బరువు ఎక్కువగా ఉన్నారో వాళ్ళు కూడా ఎక్కువగా డయాబెటీస్తో సఫర్ అవుతున్నారు. సో మనం డయాబెటీస్, మన గ్లూకోజ్ లెవెల్స్ని కంట్రోల్ చేసుకోవడానికి weight management also very important and proteins అనేవి కూడా చాలా ఇంపార్టెంట్. ప్రోటీన్ అనేది మనకు లెంటిల్స్ కానివ్వండి, గ్రీన్ పీస్, చిక్ పీ ఇవన్నీ వీటిలో ఎక్కువగా ఉంటుంది. మనం తీసుకునే డైట్లో డెఫినెట్లీ ఇవి కూడా ఇంక్లూడ్ చేసుకోవాలి. వీటి వల్ల కూడా మనము షుగర్ లెవెల్స్ని అంటే గ్లూకోజ్ లెవెల్స్ని స్పైక్ కాకుండా కంట్రోల్ చేసుకోవచ్చు. దీంతో పాటు వైటమిన్స్ అనేటివి కూడా, vitamins and minerals కూడా మనకి పర్టికులర్ గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్లో మనకి మినరల్స్ దొరుకుతాయి అండ్ వైటమిన్స్ కూడా మనకి వెజిటేబుల్స్ నుంచి అండ్ ఫ్రూట్స్ నుంచి వస్తాయి. కాబట్టి మనం తీసుకునే మీల్లో అవి కూడా ఇంక్లూడ్ చేసుకోవాలి. సో టైప్ 2 డయాబెటీస్తో సఫర్ అవుతున్న వాళ్ళు మన బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి complex carbohydrates, fibers and healthy ఫ్యాట్స్ని include చేసుకోవాలి. దీంతో పాటు vegetables, green leaf vegetables include చేసుకోవాలి. అండ్ ఫ్రూట్స్ కూడా సర్టన్ టైప్ ఆఫ్ ఫ్రూట్స్ని మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. లైక్ యాపిల్ కానివ్వండి, జాంపండు ఇలాంటివి ఇంక్లూడ్ చేసుకోవడం, ఎందుకంటే వీటిలో గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది అండ్ క్యాలరీస్ కూడా కంపేర్ టు అదర్ ఫ్రూట్స్ తక్కువగా ఉంటాయి. మిగతా ఫ్రూట్స్లో ఫ్రక్టోజ్ ఉంటుంది. ఫ్రక్టోజ్ ఆల్సో సింపుల్ షుగర్. ఈ సింపుల్ షుగర్ ఏం చేస్తుందంటే ఈజీగా మన బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ స్పైక్ అయిపోతాయి. కాబట్టి ఇన్స్టెడ్ ఆఫ్ that మనం ఇలాంటి ఫుడ్ ఇంక్లూడ్ చేసుకోవాలి. అండ్ ఫుడ్ ఇంటేక్ అనేది కరెక్ట్గా ఉండాలి, టైం టు టైం ఉండాలి. సో ఎవరైతే డయాబెటిక్తో సఫర్ అవుతున్నారో వాళ్ళు 2 అవర్స్కి ఒకసారి మీల్ తీసుకోవడం వలన గ్లూకోజ్ లెవెల్స్ ఫ్లక్చువేట్ అవ్వకుండా చూసుకోవచ్చు. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి, బ్రేక్ఫాస్ట్ తీసుకున్న తర్వాత ఒక 2 అవర్స్ గ్యాప్ ఇచ్చి any snack, after that lunch, తర్వాత 2 అవర్స్ గ్యాప్ ఇచ్చి అలా తీసుకోవచ్చు. ఇలా మన ఫుడ్ తీసుకునే ఫుడ్లో ఇంటర్వెల్ మీల్స్ అంటారు, అలా చేసుకోవడం వలన గ్లూకోజ్ లెవెల్స్ స్పైక్ అవ్వకుండా ఉంటాయి. అండ్ మార్నింగ్ ఎక్సర్సైజ్ చేయడం వలన ఫ్యాట్ లాస్కి బాగుంటుంది, వెయిట్ మేనేజ్మెంట్కి బాగుంటుంది. అండ్ డయాబెటీస్తో సఫర్ అయ్యే వాళ్ళు ఈవినింగ్ ఎనీ స్నాక్ అంటే లైక్ ఏదైనా సరే గ్రీన్ పీస్ని స్నాక్ లాగా తీసుకోవచ్చు. ఉడకపెట్టి గ్రీన్ పీస్ కానీ చిక్ పీ కానీ ఏదైనా సరే ఒక పిడికెడు లేకపోతే ఒక 50 గ్రామ్స్ వరకు తీసుకొని స్నాక్ లాగా తీసుకున్న తర్వాత ఒక 30 to 40 minutes walk చేయడం వలన ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఇంప్రూవ్ అయ్యి నేచురల్గా మనము బై that time glucose లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఎవరైతే డయాబెటీస్ ఎక్కువగా సఫర్ అవుతున్నారో వాళ్ళకి ఈవినింగ్ వాకింగ్ కూడా చాలా మంచిదని చెప్పొచ్చు. టైం ఉన్న వాళ్ళు ఈవినింగ్ ఏదైనా తిన్న తర్వాత వాకింగ్ చేయడం మంచిది. మార్నింగ్ ఎక్సర్సైజ్ చేయడం వలన వెయిట్ మేనేజ్మెంట్ అండ్ గ్లూకోజ్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేయొచ్చు. అండ్ నైట్ డిన్నర్ టైంలో ఎక్కువగా కూడా వాళ్ళు మిల్లెట్స్ ఇలాంటివి ప్రిఫర్ చేయడం వల్ల మిల్లెట్స్ కానీ జోవర్ రోటీ కానీ, దీంతోపాటు excess good amount of green leaf vegetables and ఇలాంటివి ఇంక్లూడ్ చేసుకోవడం వలన మనం నేచురల్గా మన బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ అనేవి కంట్రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము జెస్టేషనల్ డయాబెటీస్ గురించి డిస్కస్ చేద్దాం. అసలు జెస్టేషనల్ డయాబెటీస్ అంటే ఏంటి, ఇది ఎందుకు వస్తుందో తెలుసుకుందాం. ప్రెగ్నెన్సీ టైంలో మన హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల మనకి జెస్టేషనల్ డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ.
సో ఇది నేచురల్గా డెలివరీ అయిన తర్వాత చాలామందికి నార్మల్ అవుతుంది. అండ్ ఎవరికైతే థర్డ్ ట్రైమిస్టర్లో అనేది స్టార్ట్ అవుతుందో వాళ్ళకి కొద్దిగా డిఫికల్ట్ అవుతుంది. బట్ డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ కానీ పోస్ట్ డెలివరీ కానీ నార్మల్గా మనము మళ్ళీ మన ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకోవడం వలన అండ్ మన ఫుడ్ హ్యాబిట్స్ని కంట్రోల్ చేసుకోవడం వలన అండ్ సింపుల్ షుగర్స్ కానివ్వండి, fructose and any sweets, fruit juices ఇవన్నీ కంప్లీట్గా అవాయిడ్ చేయడం వల్ల కూడా మనము జెస్టేషనల్ డయాబెటీస్ని కంట్రోల్ చేయొచ్చు. అండ్ టైప్ 1 డయాబెటీస్ అనేది బిలో ఏజ్ ఆఫ్ 18 ఇయర్స్ కిడ్స్కి అనేది ఎక్కువగా వస్తుంది. ఇదేంటంటే no insulin to little amount of insulin production. So దీని టైప్ 1 డయాబెటీస్తో సఫర్ అయ్యే వాళ్ళు ఎక్కువగా ఇన్సులిన్ మీద డిపెండ్, ఇన్సులిన్ ఇంజెక్షన్స్ కానీ వీటి మీద డిపెండ్ అయ్యి ఉంటారు. కాబట్టి ఫుడ్ రెస్ట్రిక్షన్స్ అనేది ఎక్కువగా జెస్టేషనల్ డయాబెటీస్ అండ్ టైప్ 2 డయాబెటీస్తో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఫాలో అవ్వాలి. అండ్ ఎప్పుడైతే మదర్ ప్రెగ్నెంట్గా ఉంటుందో, మదర్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు సరైన న్యూట్రియంట్స్ తీసుకోకపోవడం వలన ఏంటంటే ఫ్యూచర్లో కూడా డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. So protein energy malnutrition related diabetes ఇలా కూడా వచ్చేటట్టు ఫ్యూచర్లో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ప్రెగ్నెంట్గా తల్లి గర్భంగా ఉన్నప్పుడు కూడా బేబీ గ్రోత్కి మంచిగా ఫుడ్ తీసుకోవాలి. సో అలా మనము హెల్దీ ప్రెగ్నెన్సీ కూడా హెల్దీ బేబీకి ఉంటుంది. అండ్ ఫ్యూచర్లో సర్టెన్ అంటే కొన్ని కొన్ని రీజన్స్ వల్ల వచ్చే డయాబెటీస్ని కూడా మనము కంట్రోల్ చేయొచ్చు. సో ఈరోజు మనం డయాబెటీస్ గురించి తెలుసుకున్నాం కదా. ఇంకొక రోజు మళ్ళీ మంచి టాపిక్తో కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.